ఒక విషయం ఆలోచించండి. మనం రోజూ వాడే ఒక మామూలు పదార్థంలోనే రోగాలను నయం చేసే ఒక దైవిక శక్తి దాగి ఉందంటే వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ప్రాచీన గ్రంథాలు చెప్పేది ఇదే. అది కేవలం ఆహారం కాదు, ఒక దివ్య ఔషధమని. మరి ఈరోజు దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం.
అవును, అదే ప్రశ్న. ఒక మామూలు ఆహార పదార్థంలో స్వస్థతకి సంబంధించిన ఒక దైవిక రహస్యం దాగి ఉంటే ఎలా ఉంటుంది? ఈ ఆలోచనే కదా మనల్ని ముందుకు నడిపించేది. ఇది తేనె కథ. కానీ ఆగండి, ఇది కేవలం తేనె గురించి మాత్రమే కాదు, అంతకు మించి.
సరే, మరి లోతుగా వెళ్ళి చూద్దామా? ఈ విషయం గురించి మాట్లాడాలంటే మనం నేరుగా మూలానికే వెళ్ళాలి. అత్యంత ప్రామాణికమైన ఆధారం ఎక్కడ దొరుకుతుందంటే పవిత్ర ఖురాన్లో. సో మన ప్రయాణం అక్కడి నుంచే మొదలవుతుంది.
చూడండి, ఇక్కడ మనం తేనెను కేవలం ఒక తీపి పదార్థంగా చూడట్లేదు. ఇస్లామిక్ గ్రంథాల్లో దీనికి చాలా చాలా ప్రత్యేకమైన స్థానముంది. ఎందుకంటారా? ఎందుకంటే దాన్ని కేవలం ప్రకృతిలో దొరికేదిగా కాకుండా దైవికంగా ఇవ్వబడినదిగా భావిస్తారు.
ఇది చూడండి, ఇదే ఆ దైవ ప్రకటన, నేరుగా ఖురాన్ నుంచి. వాటి కడుపుల నుండి, అంటే తేనెటీగల నుండి రకరకాల రంగుల్లో ఒక పానీయం వస్తుందట. మరి దాన్లో ఏముంది? ప్రజలకు స్వస్థత ఉంది. ఎంత స్పష్టంగా చెప్పబడిందో కదా! దాని రంగు ఏదైనా కావచ్చు, కాని దాని లక్ష్యం మాత్రం ఒక్కటే, మానవాళికి స్వస్థత చేకూర్చడం. ఇక్కడ మనం ఒక పదం మీద దృష్టి పెట్టాలి. చాలా ముఖ్యమైన పదం. ఖురాన్లో వాడిన ఆ అరబిక్ పదం షిఫా. షిఫా అంటే కేవలం ఆరోగ్యానికి మంచిది అని కాదు. దాని అర్థం స్వస్థత, నివారణ, ఔషధం. అంటే ఇక్కడ తేనెను ఒక పూర్తిస్థాయి రెమెడీగా ప్రకటిస్తున్నారు. ఎంత శక్తివంతమైన మాట ఇది! ఆలోచించండి.
మరి ఈ దైవిక మార్గదర్శకత్వాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితంలో ఎలా ఆచరణలో పెట్టారు? ఆయన దీన్ని ఎలా అర్థం చేసుకున్నారు? ఇప్పుడు ఆ విషయం చూద్దాం.
ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, ప్రవక్తగారికి తేనె అంటే వ్యక్తిగతంగా చాలా ఇష్టమట. హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా చెప్పిన ప్రకారం ఆయనకు తీపి పదార్థాలు, ముఖ్యంగా తేనె అంటే ఎంతో ప్రీతి. ఇది చూస్తే ఆ దైవిక ఔషధానికి ఒక మానవ కోణం, ఒక పర్సనల్ టచ్ యాడ్ అయినట్టు అనిపిస్తోంది కదా?
ఇప్పుడు ఒక అద్భుతమైన సంఘటన గురించి చెప్పుకుందాం. ఒక వ్యక్తి ప్రవక్తగారి దగ్గరకు వచ్చి, నా సోదరుడికి కడుపు నొప్పిగా ఉంది అని చెప్పాడు. ప్రవక్తగారు సింపుల్గా అతనికి తేనె ఇవ్వు అన్నారు. సరే అని ఆ వ్యక్తి వెళ్ళి తేనె ఇచ్చి మళ్లీ తిరిగి వచ్చాడు. ఏమీ తగ్గలేదు అన్నాడు. ప్రవక్తగారు మళ్లీ అదే చెప్పారు, తేనె ఇవ్వు. ఇలా రెండోసారి, మూడోసారి కూడా జరిగింది, అయినా తగ్గలేదు. అప్పుడు ప్రవక్తగారు ఒక మాటన్నారు, అల్లా చెప్పింది నిజం, కాని నీ సోదరుడి కడుపే అబద్ధం చెబుతోంది. వెళ్ళు, మళ్లీ తేనె ఇవ్వు.
ఆ వ్యక్తి వెళ్ళి మళ్లీ తేనె ఇచ్చాడు. అంతే, అతని సోదరుడు పూర్తిగా కోలుకున్నాడు. ఈ కథలో ఉన్న సందేశమేంటి? ఇది కేవలం ఔషధం గురించి కాదు, దైవ వాగ్దానంపై ఉన్న నమ్మకం గురించి.
ఇప్పుడు మనం ఇంకొంచెం లోతైన కాన్సెప్ట్లోకి వెళ్తున్నాం. ఇక్కడ తేనెను ఖురాన్తో పోలుస్తారు. ఈ రెండు మన సంపూర్ణ ఆరోగ్యానికి, అంటే శారీరక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యానికి రెండు ముఖ్యమైన మూలాలుగా ఎలా పనిచేస్తాయో చూద్దాం.
ప్రవక్తగారు రెండు నివారణల గురించి మాట్లాడారు. అవే ఇవి. ఒకటి ఖురాన్. ఇది మన ఆత్మకు, మన ఆధ్యాత్మిక సమస్యలకు ఒక నివారణ. ఇక రెండోది తేనె. ఇది మన శరీరానికి, మన భౌతిక రోగాలకు ఒక నివారణ. ఎంత బ్యాలెన్స్డ్ అప్రోచ్ చూడండి. శరీరం, ఆత్మ రెండింటికీ హీలింగ్. ఒకటి లోపలికి, ఇంకొకటి బయటకి. అద్భుతం కదూ?
సరే, ఇప్పటిదాకా మనం ప్రాచీన గ్రంథాలు, సంప్రదాయాల గురించి మాట్లాడుకున్నాం. మరి ఈరోజు సైన్స్ ఏమంటోంది? ఈ ప్రాచీన జ్ఞానానికి ఆధునిక అవగాహనకు మధ్య ఏమైనా సంబంధముందా? ఈ రెండింటినీ కలిపి చూద్దాం రండి.
ఈరోజు మనందరికీ తెలిసిన విషయాలే ఇవి. తేనె ఒక న్యాచురల్ ఎనర్జీ సోర్స్. యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అంటే మన బాడీలో రోగాలతో ఫైట్ చేస్తుంది. దెబ్బలు తగిలితే మాన్పడానికి యాంటీబ్యాక్టీరియల్ గుణాలున్నాయి. దగ్గుకి ఒక మంచి న్యాచురల్ మెడిసిన్. గొంతు నొప్పిని తగ్గిస్తుంది, జీర్ణక్రియకు కూడా సహాయపడుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ఈ ప్రయోజనాలన్నీ వేల సంవత్సరాల క్రితం ఖురాన్లో చెప్పిన ఆ ఒక్క మాటను ఎంత పర్ఫెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాయో కదా. ఆ మాట ప్రజలకు స్వస్థత.
మరి ఈ చర్చను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ప్రాచీన దైవిక జ్ఞానం మరియు ఆధునిక సైన్స్ రెండూ ఒకే పాయింట్ దగ్గర ఇలా కలిసినప్పుడు, రెండూ ఒకే విషయాన్ని నిజమని ఒప్పుకున్నప్పుడు మనకింకేం అర్థం కావాలి? మనమింకా గమనించకుండా, పట్టించుకోకుండా వదిలేస్తున్న ఇలాంటి సత్యాలు మన చుట్టూ ఇంకెన్నున్నాయో కదా? ఒకసారి ఆలోచించండి.